శ్రీచక్రము వలన కేవలము ఆధ్యాత్మిక పరంగానే కాదు, సైంటిఫిక్గా సైన్స్ ప్రకారం కూడా అనేక సత్ఫలాలు మనుషులకు, సమాజానికి, లోకానికి, ప్రపంచానికే సంప్రాప్తమవుతాయి అని నిరూపించబడింది. శ్రీచక్రము అని అంటే విశ్వశక్తిని స్వీకరించి మానవులకు, లోకానికి ప్రసాదించేటువంటి ఒక బ్రహ్మాస్త్రం. రమణేశ్వరములోనే కేవలము సహస్ర శ్రీచక్రాలే కాకుండా యావత్ లోకములో ప్రపంచవ్యాప్తంగా అందరికీ సత్ఫలాలు కలగాలి అనేటువంటి సంకల్పంతో కోటి గృహాలలో కోటి శ్రీచక్రాలు ప్రతిష్ఠించేటువంటి కార్యక్రమం రూపొందించాము. అందులో భాగంగా ఈ యొక్క విజయదశమి నాడు చాలామందికి ఎవరైతే ఈ కార్యక్రమంలో పాల్గొన్నారో వాళ్ళందరూ కూడా గిఫ్ట్గా, కానుకగా ఇస్తున్నాము. ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా 9 అడుగుల పంచలోహ శ్రీచక్రాన్ని ప్రతిష్టాపన చేయబోతున్నాం. ఇక రెండవ ఆలయం ఏంటంటే మహామేరు ఆలయం. 72 శ్రీచక్రాలతో కూడినటువంటి మహామేరు ఆలయ నిర్మాణం చేయబోతూ ఉన్నాము. ప్రపంచంలో ఏ రాష్ట్రానికి లభించని ఘనత, సౌభాగ్యం తెలంగాణకు లభించింది. ఏమిటిది అంటే ప్రపంచములోనే ఎక్కడా లేని ప్రస్తారత్రయ శ్రీచక్ర ఆలయ నిర్మాణం చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి మన తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి రేవంత్ రెడ్డి గారిని ఇన్వైట్ చేయడం జరిగింది. తర్వాత ఎండోమెంట్ డిపార్ట్మెంట్ మినిస్టర్ గారు కొండా సురేఖ గారిని ఇన్వైట్ చేయడం జరిగింది. ఆ తర్వాత సీతక్క గారిని ఇన్వైట్ చేయడం జరిగింది. ఆ తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని ఇన్వైట్ చేయడం జరిగింది. శ్రీ బీర్ల ఐలయ్య గారిని ఇన్వైట్ చేయడం జరిగింది. భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారిని ఇన్వైట్ చేయడం జరిగింది. 1008 శ్రీచక్రదాతలతో ఏకకాలములో ఈ కార్యక్రమం జరగబోతోంది. ఇది ప్రపంచంలో అద్భుతమైనటువంటి, అపూర్వమైనటువంటి అసామాన్య కార్యక్రమం. ఇది కేవలము తెలంగాణకే కాదు, యావత్ ప్రపంచానికే శుభంకరము, సుఖంకరము.